హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. లైట్ కలర్స్లో, డార్క్ కలర్స్లో, అలానే మనకి వచ్చేసరికి two piece and three piece సెట్స్లో, అలానే మనకి వచ్చేసరికి దుపట్టా డిజైన్స్ అండ్ ఆలియా డిజైన్స్. అసలు వీడియో నేను చెప్పడం కన్నా చూసేటప్పుడు మీరైతే వావ్ సూపర్ ఉందని మీరే అనుకుంటారనమాట. కలెక్షన్ మాత్రం నిజంగా వావ్ వావ్ అనాల్సిందే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు shop details. Santosh readymades Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో ఉంటుందన్నమాట. అండ్ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీడియోలో నేను ఏ డిజైన్స్ మీకు షేర్ చేయబోతున్నాను, ఏ కలర్ చార్ట్ మీకు చూపించబోతున్నాను, ఇంకా వాటిల్లో మీకు ఏమైనా కలర్స్ ఉన్నాయా అనేది నేను ఆల్మోస్ట్ పిక్స్ అన్నీ కూడా ముందుగానే సెండ్ చేసేసాను. ఎందుకంటే మీరు క్లియర్గా చూసుకోవడానికి యూజ్ అవుతాయి ఈ పిక్స్. అలానే మీరు స్క్రీన్ షాట్స్ తీసి షాప్ వాళ్ళకి సెండ్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో కలర్ అండి. ఎందుకో నాకు ఎల్లో ఎక్కడున్నా కూడా కింగ్ లాగే కనిపిస్తుంది అనమాట. ఆ కలర్ అంటే వెరీ టెంప్టెడ్. సో డిజైన్ కూడా నాకు బాగా నచ్చింది. అసలు తీసుకోవాలని నాకే అనిపిస్తుంది. కానీ ఎల్లో చాలునే నాకైతే మాత్రం మిస్ కాకుండా ఈ పిక్, ఈ డిజైన్ ఎవరు తీసుకున్నారో, ఈ ఇందులో కలర్ ఎవరు తీసుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. బ్యూటిఫుల్ క్రష్ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి M to double X L seven fifty rupees పడుతుంది. అంటే మనకి ఇదే డిజైను మీడియం సైజులో, లార్జ్ సైజులో, ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో ఉంటుంది. మంచి నెమలి పింఛం గ్రీన్ అండ్ మనకి cherry pink combination border of the part అనమాట. అంతా కూడా బుటా అయితే వస్తుంది. విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. Three by fourth hands and work మీద వచ్చరికి స్టోన్ వర్క్, అలానే మనకి మిర్రర్ అండ్ సీక్వెన్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ మనకి మంచి లాంగ్ ఫ్రాక్ అండి. సో లాంగ్ ఫ్రాక్లో ఇలాంటి మంచి డార్క్ ప్యాటర్న్ రాక చాలా డేస్ అయితే అయిపోయింది. ఇది బాగా టెంప్టెడ్ అండి, ఎందుకంటే ఈ ఆఫ్ వైట్ అసలు ఎక్కువ లేవు నాకు. మీరు కూడా వీలైతే ట్రై చేయండి, చాలా బాగుంది. లక్కీగా మనకి ఈ piece medium, large, X L, double X L సైజెస్లో ఉంది. కింద కూడా డబల్ లేయర్ అయితే ఇచ్చేసారు. ఒకటేమో కట్ లేయరు, ఒకటేమో కట్ వర్క్ కూడా ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ మనకి చికెన్ కారీ వర్క్ వచ్చింది with three by fourth hands. ఇది దుప్పట్టా ఫ్లాట్ అండి, ఎందుకంటే డిజిటల్ వచ్చింది అండ్ మంచి దుపట్టా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది ఈ కాంబినేషన్, క్రేజీగా మిస్ చేసుకోవద్దండి. మంచి ఏదో బొటిక్ స్టైల్లో ఉందన్నమాట. Medium double X medium to double X L eight fifty rupees పడుతుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఎమ్ఎల్ సైజెస్లో ఇలాంటి పీసెస్ అయితే సూపర్ అండి, చాలా సూపర్. హ్యాండ్స్ ఉంటాయండి, హ్యాండ్స్ లేవని అనుకోకండి. మంచి జార్జెట్, మహారాణి పింకు, ఫుల్ సీక్వెన్స్ అండి థ్రెడ్ వరకు. అలానే నెక్ అండ్ షోల్డర్స్, అలానే మనకు వచ్చరికి ఎల్బో వరకు చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట.
చాలా బాగుంటుంది ఇది మాత్రం. ఈ ఈ వర్క్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. టూ కలర్ చార్ట్ ఉంది, medium and L sizes. So అసలు సన్నగుండి కొంచెం పొడుగ్గుండే వాళ్ళు ఈ డ్రెస్ అయితే మిస్ కాకుండా అయితే బై చేసేసుకోండి. టూ కలర్స్ ఉన్నాయండి అవైలబిలిటీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి medium, large, X L, double X L సైజెస్లో ఈ పీస్ కూడా చాలా బాగుంది. క్రీమ్ వచ్చి నెక్ అంతా లేస్ వచ్చి బ్యాక్ సైడ్ కూడా హై నెక్ లేస్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి కలంకారీ వచ్చేసి మొత్తం అంతా కూడా మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్ వచ్చిందండి. సో సో బ్యూటిఫుల్ అనమాట. అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ కిందంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, మిడిల్లో కూడా మనకి చిన్న చిన్న బుటాల్లాగా ఇచ్చి లోపల లైనింగ్ అవైలబిలిటీలో ఉందండి. చాలా బాగుంది. మీడియం టు డబల్ ఎక్స్ఎల్లో ఒక మంచి పీస్ అనమాట. కలర్ఫుల్గా ఉంది. కాంట్రాస్ట్లో మీరు సో మెనీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా దుప్పట్టా వేసుకోవడానికి మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్కే వచ్చిందండి. సో మిస్ అస్సలు చేసుకోవద్దండి. ఈ పీస్ కూడా medium, large, X L, double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనమాట. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది.
సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకు వచ్చేసరికి ఆలియా డిజైన్లోనే మనకి ఫ్లోరల్ డిజైన్లు అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్ ప్యాటర్న్ అయితే అవైలబిలిటీ ఉంది. సేమ్ పీస్ అండ్ నా దగ్గర అండ్ శోభక్క దగ్గర కూడా ఉందన్నమాట. మనకి త్రీ పీస్ నైరా సెట్ అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ మీకు కమ్యూనిటీలో ప్రీవియస్ ఫొటోస్లో కూడా పెట్టాము. చాలా బాగుంటుంది pattern. Double X L size. So pant వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. దుపట్టా వచ్చేసరికి సేమ్ అండి, డిట్ సూపర్ ఉంటుంది. మా దగ్గర ఉన్న పీసే ఇది కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు త్రీ పీస్ సెట్. మనకు వచ్చేసరికి దుపట్టా, ప్యాంటు, అలానే మనకి టాప్ అయితే ఉంటుంది. అండ్ మీకు బ్యాక్ థ్రెడ్స్ వస్తాయి. అలానే మనకు వచ్చేసరికి డిజైన్ సూపర్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ అండి, మనకి వెస్ట్ పార్ట్ దగ్గర హెవీ పార్టీ వేర్ వర్క్ వచ్చేస్తుంది. అంతా కూడా డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. సో సో బ్యూటిఫుల్ అండి. అండ్ మనకి హెవీ రయాన్, అలానే మనకి థ్రెడ్స్, యాక్సెసరీస్, కింద border looking and Naira pattern చాలా బాగుంటుందండి ప్యాటర్న్ అయితే మాత్రం. ఇది కూడా మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అంటే కాంబో సెట్ అయితే ఉంటుందన్నమాట. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, అలానే మనకు వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుందన్నమాట. కేవలం అంటే కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ అండి three piece sets. So previous వీడియోలో కూడా మనం త్రీ పీస్ సెట్ పెట్టాము. ఇవి కూడా మనకి త్రీ పీస్ సెట్సేనండి. ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్న కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్. చున్నీ కూడా ఎలార్జ్ అవుతుంది మనకి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ ఎం ఒక సైజు, ఎల్ ఒక సైజు, ఎక్స్ఎల్ ఒక సైజు అండ్ డబల్ ఎక్స్ఎల్ ఒక సైజు అయితే ఉంటుంది. కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సింగిల్ కొరియర్ కూడా ఉంటుంది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది అంటే కొంచెం తక్కువే ఉంటుందన్నమాట. మీకు అంటే మీ ఊరిని బట్టి అలా అనమాట మనకి. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ కొత్త డిజైన్, కొత్త ప్యాటర్న్, కాఫీ కలర్ షేడ్ అండి. మనకి మొత్తం వెస్ట్ పార్ట్ దగ్గర ఇక్కడ నెక్ దగ్గర చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ Green red colour thread work అనేది హెవీగా యూస్ చేశారు. అండ్ మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. డార్క్ కాఫీ కలర్ షేడ్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్టే ఉంటుంది అనమాట. X L size seven fifty rupees అయితే పడుతుంది. ప్రైస్ సూపర్ ఉందండి. డ్రెస్ అయితే మాత్రం అల్టిమేట్. ఈ కలరు చాలా రేరు రావటము. అండ్ దీనికి కాంట్రాస్ట్గా షుబూరి దుపట్టా గోల్డెన్ లైన్స్తో వచ్చింది, మస్తుంది. ఇప్పుడు మనం వీటిలో కలర్స్ చూసేద్దాము. X L size, wow super colour అండి, ఉల్లిపొట్టు కలరు, లెమన్ ఎల్లో, అన్నీ ఫ్యాన్సీ టేస్ట్ అండి. బా సూపర్ గ్రే కలరు, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. చూసారు కదండి ఇదైతే కలెక్షన్. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్.